రైతిక బులెటిన్ లో డీటెయిల్స్ చూద్దాం ఢిల్లీ సీఎం రేఖా గుప్తాపై ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రశంసల వర్షం కురిపించారు బీజేపీలో వారసత్వ రాజకీయాలకు అవకాశం ఉండదని అన్నారు కష్టపడి పనిచేసిన వారికి పదవులు వర్తిస్తాయన్నారు బీజేపీలో సుష్మా స్వరాజ్ త్వరత రేఖా గుప్తాకు ఢిల్లీ సీఎం పదవి దక్కడం గొప్ప అన్నారు ఇక హస్తినాలో ఇరవై ఏడేళ్ల తర్వాత బీజేపీకి చారిత్రాత్మక విజయం దక్కిందంటున్న ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో నేషనల్ బ్యూరో చీఫ్ ఖడా ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం ఒక మహిళ స్వీకారం ఎలా చూస్తారు అంటే బీజేపీ పార్టీ ప్రత్యేకించి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే కుటుంబ నేపథ్యానికి సంబంధం లేకుండా వంశపరం వంశపరంపర కాకుండా కష్టపడి పని చేస్తే ఏ స్థాయికి ఎదుగుతారు అనేది ఇది చాలా గొప్ప ఉదాహరణ దాటు సుష్మా స్వరాజ్ గారి తర్వాత రావటం నిజంగా చాలా చాలా ఆనందం అనిపించింది ఒక ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత వచ్చిన ఒక చారిత్రాత్మక విజయంగా చూస్తుంది ముఖ్యంగా ఈ రోజు ప్రమాణ స్వీకారానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రావడము అసలు ఇది ఒక మహిళా శక్తికి నిదర్శనము ఎన్డీఏ కూటమిలో తొలి మహిళా ముఖ్యమంత్రికి ఇక్కడికి ప్రమాణ స్వీకారానికి చాలా ఆనందంగా ఉంది అంటూ కూడా తెలియజేశారు Namaste, sir.